Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని వల్లభాపురం జిల్లా పరిషత్ హైస్కూల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వంగా సాంబిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జెండా వందన కార్యక్రమం అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అలాగే చదువులో అత్యంత ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ప్రోత్సాహక నగద బహుమతులు దాతల సహకారంతో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమన్నారాయణ, ఉమాదేవి, వహాబ్, విద్యా కమిటీ చైర్మన్ చప్పిడి రాధిక, టీడీపీ నాయకులు విప్పల రమేష్ రెడ్డి, వల్లభాపురం కిషోర్, వల్లభాపురం జయరావు, పందిపాటి జోసెఫ్, బొక్కినాల సునీల్, వల్లభాపురం గోపి తదితరులు పాల్గొన్నారు.